ఈ మధ్యకాలంలోని బాగా ప్రచారమైన ఒక వార్త ఏంటంటే ఐబొమ్మ ఇమ్మిడి రవి అరెస్ట్ అయ్యాడు. ఈ విషయం అందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. అయితే ఆయన గురించి ఒక్క మాట బయటపడింది. పోలీసులకి ఆయనకి విచారణలో కొన్ని మాటలైనప్పుడు ఒక మాట అయితే బయటకు వచ్చింది. ఆ మాట గురించి తెలుసుకునే ముందు మనం ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. యాక్చువల్గా ఐబొమ్మ రవి 20 లక్షలతో కరేబియన్ దీవుల్లోని సెయింట్ కిట్స్ అండ్ నావిస్ దేశ పౌరసత్వాన్ని తీసుకున్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఆయన అకౌంట్లోని 20 కోట్ల దాకా ఉండాలి. ఆ 20 కోట్లు కనీసం 15 కోట్లు తన సొంత ఎంజాయ్మెంట్కే మొత్తం ఖర్చు పెట్టేశాడు అనమాట. ఇంకెంత ఉంది? 3 కోట్లు ఉంది. ఈ 3 కోట్లని తన అకౌంట్లో పోలీసులు అయితే లాక్ చేసేసారు. ఆ తర్వాత హైదరాబాద్లో ఒక ఫ్లాట్ ఉంది, విశాఖపట్నంలో కొన్ని ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ కూడా పోలీసులు సీజ్ చేశారు. అయితే ఇక్కడ దాకా బాగానే ఉంది. అయితే ఐబొమ్మ రవిని పోలీసులు విచారిస్తున్నప్పుడు ఒక మాట అడిగారు, నీకు కేసు ఏదైతే కేసు ఉందో ఆ కేసు క్లోజ్ అయిన తర్వాత, ఏదైతే కేసు ఉందో ఆ కేసు మీద బెయిల్ వచ్చిన తర్వాత నువ్వేం చేస్తావు అని పోలీసులు అడిగినప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒకే మాట చెప్పాడంట అతను, నేనైతే ఎంజాయ్ చేస్తా, దేశాలంటే తిరిగి ఫుల్ ఎంజాయ్ చేస్తా. మరి ఎంజాయ్ చేయాలంటే మరి నీకు డబ్బులు కావాలి కదా, ఏ పని చేస్తావు అని అడిగారంట. కరేబియన్ దీవుల్లోని రెస్టారెంట్లు పెట్టి చక్కగా మన ఆంధ్ర తెలంగాణ రుచికరమైన వంటకాలన్నీ కూడా వాళ్ళందరికీ తెలియపరుస్తా అని చెప్పాడంట. అయితే అక్కడితో ఆగిపోకుండా ప్రపంచ దేశాల్లోని నాకు ఉన్నంత వరకు తెలిసినంత వరకు ప్రతి దేశంలోని ఒక బ్రాంచ్ ఓపెన్ చేసేలాగైతే ట్రై చేస్తాను. మన ఆంధ్ర తెలంగాణ రుచికరమైన వంటకాలన్నీ కూడా నేను వాళ్ళకి తెలిసేలా చేస్తాను. నా ఐబొమ్మ అనేదాన్ని ఇంకా బ్రాండ్గా పెంచుతాను. ప్రతి రెస్టారెంట్ మీద కూడా నా ఐబొమ్మ పేరు పెడ ఉంటుంది అని చెప్పేదానికి పోలీసులు కూడా ఆశ్చర్యపోయారంట. ఇదేంట్రా బాబు, ఐబొమ్మ పేరునే సీజ్ చేసాం కదా, మళ్ళీ ఐబొమ్మ పేరు పెట్టి మళ్ళీ రెస్టారెంట్ స్టార్ట్ చేస్తా అన్నాడు. ఎందుకంటే ఐబొమ్మ అనేది ఒక బ్రాండ్ అయిపోయింది ఇప్పుడు. ఈయన అరెస్ట్ చేసిన తర్వాత ఐబొమ్మ అనే విషయాన్ని విస్తృత ప్రచారం అయిపోయింది, పెద్ద ప్రమోషన్ కింద అయిపోయింది. ప్రతి ఒక్క నోట్లో కూడా ఐబొమ్మ అంటే తెలియని వ్యక్తి ఎవరు ఉండరు. అందుకని ఇమ్మిడి రవి చాలా తెలివితేటలుగా ఈ బెయిల్ వచ్చిన తర్వాత నేనైతే చేసే మొదటి పని కరేబియన్ దేశాల్లో రెస్టారెంట్లు పెట్టి బిజినెస్ చేస్తానని చెప్పాడంట. దానికైతే పోలీసులందరూ కూడా షాక్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే పోలీసులకి ఇమ్మిడి రవికి మధ్య జరిగిన సంభాషణలోనే ఒక ముఖ్యమైన విషయం బయటపడిందని చెప్పాం కదా మొదట్లో. ఆ విషయం ఏంటంటే, పోలీసులు ఇమ్మిడి రవితో అడిగినప్పుడు, నువ్వు ఎంత తెలివిగా ఉన్నావు కదా, ఇన్ని తెలివితేటలు నీకు ఉన్నాయి కదా, నువ్వు పోలీస్ జాబ్లోకి వచ్చేయచ్చు కదా, మీకు పోలీస్ జాబ్ ఇస్తాను, సైబర్ క్రైమ్లో ఒక ముఖ్యమైన అధికారిగా నేను నియమిస్తాను, వచ్చే సైబర్ క్రైమ్ బ్రాంచ్లో మేము పెట్టుకుంటామని చెప్పేసి పోలీసులు అన్నప్పుడు ఆయన అయితే స్ట్రైట్ ఫార్వర్డ్గా తిరస్కరించాడట. నేను ఏ పోలీస్ జాబ్లోకి రాను, నాకున్న ఎయిమ్ ఒకటే, కరేబియన్ దీవుల్లోనే రెస్టారెంట్లు పెట్టుకోవడం, ఆంధ్ర తెలంగాణ రుచికరమైన వంటకాలను అక్కడ అందరికీ తెలిసేలా చేయడం, ఆ డబ్బు వచ్చిన డబ్బుతో ప్రపంచ దేశాలన్నీ కూడా తిరిగి ఎంజాయ్ చేయడం, ఇదే నా హాబీ అని చెప్పేసి పోలీసులు చెప్పాడట. పోలీసులు ఈ మాట వినగానే వెంటనే షాక్ గురయ్యారట. పోలీసులు కూడా కొన్ని విషయాలు వేరే వాళ్ళ దగ్గర చర్చించుకుంటూ తెలుస్తోంది ఏంటంటే, ఐబొమ్మ కేసు ఈ మధ్య కాలంలోనే దాన్ని పూర్తిగా విచారించడం జరుగుతుంది. అదేవిధంగా ఐబొమ్మ రవికి అయితే బెయిల్ కూడా తొందరలోనే దొరికేస్తుంది అన్నట్లుగా పోలీసులే చెప్తున్నట్లుగా తెలుస్తుందంట. అయితే ఐబొమ్మ రవి సామాన్యమైన ప్రజలకి ఉచితంగా అయితే సినిమా చూపించాడు, కానీ మన టాలీవుడ్కి మాత్రం పెద్ద బొక్క పెట్టాడు. టాలీవుడ్ మెగా హీరోలు, మెగా నిర్మాతలు, చిన్న సన్న అందరికి కూడా చాలా పెద్ద బొక్క పడింది పాపం వాళ్ళకి. కానీ ఒక రకంగా చెప్పుకోవాలనుకుంటే కనుక ఐబొమ్మ రవికి మాత్రం విస్తృతమైన అభిమానం పెరిగిపోయింది, ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరిగిపోయింది, సపోర్ట్ పెరిగిపోయింది. పబ్లిక్ అంతా కూడా ఐబొమ్మ రవికే సపోర్ట్ చేస్తున్నారు. టాలీవుడ్కి అయితే ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే టాలీవుడ్ సినిమా హీరోలు తీసుకున్న రెమ్యునేషన్ చాలా ఎక్కువ, టికెట్ల రేట్లు భారీగా పెంచేస్తున్నారు, సగటు మనిషి చూసే విధంగా టికెట్లు లేవు. దాని మీదైతే ప్రజలందరూ కూడా ఐబొమ్మ రవికే సపోర్ట్ చేశారు. మీరేమనుకుంటున్నారో ఈ విషయం మీద కామెంట్ చేసి తెలియపడతారని కోరుకుంటున్నాను. Thank for watching friends.